నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ పేరు పేరున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. ఈరోజు మా పెళ్లి రోజు అని నేను చిన్న షార్ట్ వీడియో చేశాను కదా, ఆ వీడియోలో చాలా మంచి మంచి కామెంట్స్, మీ బ్లెస్సింగ్స్, నాకు దీవెనలు ఇచ్చారు. మీ అందరికీ very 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 thank you అండి. మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు మా పెళ్లి రోజు శుక్రవారం, శ్రావణ శుక్రవారం ఆఖరి వారం వచ్చింది. తమ్నేలు చూశారు కదండి, నేను 2 కానుకలు అందుకున్నాను పెళ్లి రోజున అని చెప్పి. అది ఏమేంటి అని చెప్పి మీకు చూపిస్తాను, చెప్తాను. చెప్పేదానికంటే ముందర ఒకసారి మా గార్డెన్ చూపిస్తాను చూడండి. ఇదంతా మా ఇంటి దగ్గర వాతావరణం మీకు చూపిస్తూనే ఉంటాను కదా అప్పుడప్పుడు. ఇదిగోండి ఈ మందార మొక్కలు మొగ్గలు ఉన్నాయి, అవి రేపొద్దున కోస్తానండి. కొంచెంగా చూపిస్తున్నాను. మొగ్గలు బాగా వస్తున్నాయండి మందార చెట్లకి. ఇది సీజను ఏమో తెలియదు, పువ్వులు బాగా పూస్తున్నాయి. ఇంకా తులసి దళాలు కన్నయ్యకి పెడుతూ ఉంటాను కదా, ఇవి తులసి దళాలు అటు ఇటు రెండు పక్కల కూడా తులసి చెట్లు చక్కగా వచ్చాయండి. తులసమ్మ తల్లులు ఇదిగోండి ఇలాగా చాలా, అంటే భూమిలో ఉన్న మొక్కలు కదా, చాలా గ్రోత్గా కూడా పెరుగుతూ ఉంటాయి కదా. అవి కుండీల్లో వేస్తే మాత్రం అంతగా రావు.
ఇంకా ఈ చెట్టు ఏమో
మారేడు దళం చెట్టు పూజకు కోసి పూజలో అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను కదా. ఇదిగోండి ఇంకా ఈరోజు ఇలా పెళ్లి రోజు అని చెప్పి సింపుల్గానే చేశాలండి పూజ, ఎక్కువగా ఆర్భాటంగా ఏమీ చేయలేదు, చాలా సింపుల్గా చేశాను. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నాను, వెంకటేశ్వర స్వామి వారికి, భగవద్గీతకి, బ్రహ్మ సంహితకి, భాగవతం ఇవన్నీ కూడా పూజించుకుంటానండి పూజ మందిరంలో పెట్టేసి. ఈ మాత్రంగా సింపుల్గా పూజ చేసుకుని గుడికి వెళ్ళొద్దామని చెప్పి ముందల గుడికి వెళ్తున్నామండి. ఎందుకంటే ఈయన డ్యూటీకి వెళ్ళాలి, అందుకని చెప్పి త్వరగా టైం అయిపోతుంది, కానీ త్వరగా అని అంటున్నారని చెప్పి ముందుగా పూజ చేసేసుకుని ఇంకా గుడికి వెళ్దామని చెప్పి ఆయనతోటి ఆశీర్వచనం అది తీసుకున్నానండి. ఇంకా మా అమ్మాయి అక్కడ వీడియో తీస్తూ నవ్విస్తుంది అనమాట. ఇక ఇదిగోండి బయలుదేరాము. వెళ్ళొచ్చిన తర్వాత వంట అది చేసేసి ఈయనకి క్యారేజీ అది కట్టాలని చెప్పి మా ఊర్లో రామాలయం గుడి ఉంది కదా, మా పూజారి గారితో ఆశీర్వచనం దీవెనలు తీసుకుని ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు సేమియా అది చేశానండి. పొద్దున్నే అవ్వలేదు చేయటానికి, టైం లేదని చెప్పి కొంచెంగా స్వీటు సగ్గుబియ్యం సేమియా చేద్దామని చెప్పి ఇలాగా ప్రిపేర్ చేస్తున్నాను. అయితే పెళ్లి రోజు కానుక ఏంటనేది చెప్తాను అన్నాను కదండి. ఈయన డ్యూటీ ఉన్నా కూడా డ్యూటీకి వెళ్ళి మళ్ళీ ఇంటికి కూడా వచ్చేయాలని చెప్పి త్వరగా వచ్చి నా కోసం టైం స్పెండ్ చేశారండి. అది ఒక కానుకండి. మా అమ్మాయి కేక్ చేసిందండి. ఎలాగంటే వాల్నట్స్ డేట్స్తో కేక్ ఒకటి చేసి మాతో కట్ చేయించిందండి. అది ఒక కానుకండి. రెండు కానుకలండి. నా దృష్టిలో చాలా అంటే చాలా అభిమానంగా మనల్ని గుర్తుపెట్టుకుని ప్రేమగా చేసి పెట్టేది నేనైతే అదే కానుక అనుకుంటానండి. బంగారాలు, చీరలు, నగలు కొనిస్తేనే కానుకలు కాదండి. మనకి నచ్చింది, మన మనసుకు నచ్చేది ఎదుటి వాళ్ళు ఏది చేసి ఇచ్చినా నాకు బహుమతిగానే అనిపిస్తుందండి. అయితే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మంచిగా కొనుక్కోవచ్చండి, చాలా సంతోషంగా ఉంటుంది. కానీ మనకి ఉన్నంతలో మనం ఆనందాన్ని వెతుక్కుంటూ ఉన్న దాంట్లోనే సంతోషపడాలండి. నేనైతే అదే అనుకుంటానండి.
నేను కట్టుకున్న శారీ కూడా లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం రోజుకి తీసుకున్న శారీ అండి. ఆ అమ్మవారికి పెట్టుకుని కట్టుకున్నానండి. ఈరోజంటూ స్పెషల్గా ఏమీ తీసుకోలేదు, ఉన్నాయి కదా అని చెప్పి ఉండగా ఎందుకు ఇంకా అని తీసుకోలేదు. ఇక మీతో మాట్లాడుతూనే కన్నయ్యకు నైవేద్యం ప్రిపేర్ చేసేస్తున్నానండి. జీడిపప్పు, కిస్మిస్, సేమియా నెయ్యి వేసి వేపేస్తున్నాను. ఇంకా త్వరగా ఆయనకి నైవేద్యం పెట్టేసేసి వంట చేసేయాలి. ఈయనకి అంటే క్యారేజీ తీసుకెళ్తానన్నారు. క్యారేజీ తీసుకెళ్ళి సాయంత్రం త్వరగా వచ్చేస్తానులే 5 గంటలకల్లా అని అన్నారండి. అందుకని చెప్పి ఇక వంట కూడా ప్రిపేర్ చేసేసి ఈయన్ని పంపించాలి. ఇదిగోండి కొంచెంగా సేమియా అది వేపుతున్నాను. ఒక పక్కనేమో సగ్గుబియ్యం ఉడుకుతూ ఉన్నాయి కదా. పాలు కూడా పోయలేదండి ఇంకా, ఇప్పుడు పాలు పోస్తాను. కొంచెం ఉడికినాయి కదా, ఈ టైంలో పాలు పోసాను.
పూర్వం రోజుల్లో పెద్ద కుటుంబం గల ఇంట్లో పిల్లనివ్వాలని చెప్పి చూసేవాళ్ళండి. అత్తగారు ఒక మాట అన్నా, ఆడపడుచు ఒక మాట అన్నా తలదించుకుని పక్కకి వెళ్ళిపోవాలి. ప్రతిదానికి అయిన దానికి కాని దానికి గొడవలు పడకూడదని చెప్పి పిల్లని కాపురానికి పంపించేటప్పుడే తల్లిదండ్రులు, చుట్టుపక్కల వాళ్ళు చెప్పి పంపించేవాళ్ళండి. కానీ ఇప్పుడు అలా చెప్పి పంపించటమే అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ రోజుల్లో ఆడపిల్లల్ని ఇంతంత చదువులు చదివించేవాళ్ళు కాదు. ఒకవేళ చదివించినా ఉద్యోగాలు చేయటానికి బయటికి పంపించేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆడపిల్లలు ఎలా ఉంటున్నారు? నేను చదువుకున్నాను, నేను ఉద్యోగం చేస్తున్నాను, వాళ్ళంటే నేను పడేదేంటి అని అలా ఆలోచిస్తున్నారు. ఎంత చదివినా ఏ ఉద్యోగం చేసినా ఆడపిల్ల అత్తగారింట్లో అణుకుగా ఉంటేనే గౌరవ మర్యాదలు అటు పుట్టినింటికి ఇటు మెట్టినింటికి మంచి పేరు తెచ్చుకుంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగం చేస్తున్నప్పటికీ నువ్వంటే నేను పడేదేంటి, నేనంటే నువ్వు పడేదేంటి అని ఒకరికొకరు అనుకోకుండా గౌరవ మర్యాదతో ప్రేమతో ఉండాలి ఎప్పటికీ.
అలా మసులుకోవాలి, ప్రేమగా ఉండాలి అని చెప్పే బాధ్యత తల్లిదండ్రులే పూర్తిగా వహించాలి. అమ్మా నాన్నలకి అయిన దానికి కాని దానికి ఫోన్లు చేసి చెప్పేసి, ఏముంది ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కదా, ఒక ఫోన్ చేస్తే కాసేపు మాట్లాడుకోవచ్చు. అలా మాట్లాడి మాట్లాడి అన్ని మాటలు చెప్పేసుకుని, అవునా అమ్మ నువ్వు ఇంత బాధపడుతున్నావా, నువ్వు అక్కడ ఎందుకు ఉండాలి, నువ్వు అలాంటి మాటలు ఎందుకు పడాలి అని అమ్మ అనకూడదు. పిల్లలు చెప్పే మాటలు మనం పట్టించుకుంటాము, కానీ ఎంతవరకు అంతవరకే పట్టించుకోవాలి. పట్టించుకోవాల్సినవి పట్టించుకోకుండా పట్టించుకోకూడనివి పట్టించుకుని గొడవలకి కలహాలకి దారి తీయకూడదు. మనం కూడా పెద్దవాళ్ళం కారణం అవుతాం ఒక్కొక్కప్పుడు. అలా అని చెప్పి వాళ్ళ మీద ప్రేమ లేక కాదు, ప్రేమ ఉంది కాబట్టే వాళ్ళు సంసారం నిండుగా నూరేళ్ళు హాయిగా గడపాలని చెప్పి కోరుకుంటాము. మనం కాక ఇంకెవరు కోరుకుంటారు? తల్లిదండ్రులుగా మనమే కదా ముందుగా సంతోషపడేది. పిల్లలు బాగుంటే అంతకంటే ఇంకేం కావాలి? ఆ రోజుల్లో మా పుట్టింటి వాళ్ళు ఇవన్నీ నాకు చెప్పి అత్తగారింటికి పంపించారు కాబట్టి ఎన్ని కష్టాలైనా ఎన్ని సంతోషాలున్నా అన్నీ కలుపుకొని అన్నీ సమానంగా చూసుకుంటూ 33 సంవత్సరాలు అయిందండి మా పెళ్ళయి ఈ రోజుకి. అందుకని చెప్పి మీతో చిన్నగా ఈ మాటలు షేర్ చేసుకుందామని చెప్పి చిన్న వీడియోలో చేశాను. ఇంకా మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే సేమియా చేసేసాను కన్నయ్యకు. ఇక ఈయనకు కూడా గ్లాసులో వేసి ఇచ్చేస్తున్నాను, తినేసి వెళ్ళిపోతారు. కన్నయ్యకేమో నైవేద్యం పెట్టేస్తాను. ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత వంట చేయాలి, క్యారేజీ తీసుకెళ్తానన్నారండి. సాయంత్రం త్వరగానే వచ్చేస్తానన్నారు. ఇదిగోండి కన్నయ్యకు నైవేద్యం పెట్టేశాము. తర్వాత ప్రసాదంగా మేము స్వీకరించాము అది. ఇంకా ఆయనేమో సేమియాను టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు కదా. తేలిగ్గా అయిపోయే వంట ఏముందా అని చెప్పి చూస్తే ఇంట్లో దొండకాయలే ఉన్నాయండి, కూరగాయలన్నీ నిండుకున్నాయి. ఇక కొంచెంగా దొండకాయ ఫ్రై చేసేసి పెరిగేసేసి క్యారేజీ ఇచ్చేసాను. 5 గంటలకల్లా వచ్చేస్తానన్నారు. ఇక నేను కూడా భోజనం చేసేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇంతలో మా అమ్మాయి వంటగదిలోకి వచ్చి కేక్ ప్రిపేర్ చేసిందండి. ఇడ్లీ పాత్ర తీసుకున్నాను కదండి, ఆ పాత్రలోనే ఈ ఇడ్లీ రేకలతో పాటు ఈ గిన్నె, ఇది ఒక ప్లేట్ కూడా ఇచ్చారండి. ఏమంటే దీనిలో కేక్ చేసుకోవచ్చు. ఒకటి గుంట పునుగులు వేసుకునేది, ఇంకొకటి తట్ట ఇడ్లీ అని చెప్పి వేస్తారు కదా, అది ఒక ప్లేటు ఇచ్చారండి. సరే అని చెప్పి డ్రై ఫ్రూట్స్తో చేసిందండి. చాలా బాగుందండి, ఎంతో ప్రేమతో చేసి ఇచ్చింది కదండి, అందుకని చాలా అంటే చాలా బాగుందండి. డ్రై ఫ్రూట్స్ ఏమంటే వాల్నట్స్ను డేట్స్తో చేసిందంటండి. ఇదిగోండి ఇంకా ఒక అరిటాకు తీసుకుని ప్లేట్లో వేసి కట్ చేపిస్తుంది. అప్పటికి వచ్చేసారు. టైము 6:30 అలా అవుతుందండి. ఇదిగోండి ఇలాగ చాలా అంటే ఎంతో సంతోషంగా అనిపించిందండి నాకు.
భలే బాగుందిలేండి, చక్కగా ఉందండి. ఎక్కువగా దళసరిగా లేకోకుండా చాలా బాగుందండి. ఇదిగోండి స్వీట్ కూడా మంచిగా బెల్లంతో చేసిందండి. గోధుమ పిండి వేసి ఎగ్గు అట్లా ఏమీ కలుపుకోకుండా చాలా బాగా చేసిందండి. ప్రేమతో చేసింది కదా. ఇదిగోండి ఇలాగా కట్ చేపిస్తుంది. నువ్వు పెట్టు, అమ్మకు పెట్టు, నువ్వు కూడా పెట్టు అని చెప్పి చెప్తుందండి వీడియో తీస్తూ. ఇక ఇలాగా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నానండి. త్వరగా ఇంటికి నా కోసం రావటం, రెండవదేమో మా అమ్మాయి కేక్ చేసేవ్వడం అండి. ఇదేనండి పెళ్లి రోజు కానుకలు. చాలా సంతోషంగా అనిపించిందండి. ఇదే సంతోషం మళ్ళీ పెళ్లి రోజు వరకు ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కన్నయ్యను కోరుకున్నాను. అలాగే మీ అందరూ మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. చాలా అంటే చాలా సంతోషం అనిపించిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. Thank you.